బెట్టింగ్లు, సవాళ్లు చేస్తే కేసులు తప్పవని, అలాగే అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పత్తికొండ అర్బన్ సిఐ మురళీమోహన్ తెలిపారు. శనివారం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, కొంతమంది వివిధ పార్టీలకు చెందిన నాయకులు తమ నాయకుడు గెలుస్తారని తొడగొట్టి ఆస్తులు రాసిస్తామని, మరికొంతమంది నగదు పట్టుకొచ్చి మా నాయకుడు గెలుస్తాడని పందెం కాసేందుకు సిద్ధమవుతున్నారని, అలాంటివి మానుకోవాలి అన్నారు. అయితే ఇలాంటి నాయకులపై సుమోటో కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
పొలాలు రాసిస్తాం, ఇల్లు రాసిస్తామని రెచ్చగొట్టే మాటలు మరియు బెట్టింగ్ కార్యక్రమాలు లాంటివి చేయకూడదని అందరినీ హెచ్చరిస్తున్నాం. అట్లేదైనా ఉన్నట్లయితే తప్పకుండా మీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రోడ్ల పైన సవాలు ప్రతి సవాల్ వల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలి. ఏ కార్యకర్త అయినా నోరుని అదుపులో పెట్టుకొని వ్యవహరించాలి. అలా కాకుండా తప్పనిసరిగా చట్ట ప్రకారం మీకు శిక్ష వేయడం జరుగుతుంది.